So ఇప్పుడు మీకు ఒక బుల్, హై క్వాలిటీ బుల్ మీ దగ్గర ఉందనుకోండి, మీరు హండ్రెడ్ టు టూ హండ్రెడ్ అవర్స్కి మంచి పాలచారు ఇవ్వచ్చు. అండ్ అలాగే మీకు లేగదూడ పుట్టాలా లేదంటే అదే ఆడ మగ డిసైడ్ చేసేది కూడా ఒక బుల్లే. ఆ బుల్లోనే ఆ క్వాలిటీ ఉంటుంది. సో మన ఆవుల్ని కాపాడుకున్నంత ఈక్వల్గా బుల్స్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. అది మన రెస్పాన్సిబిలిటీ ఫార్మర్స్కి. సో మేము ఈ థాట్కి ఎందుకు వచ్చామంటే వీటికి కూడా ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే ఒక పని ఉంటే, అంటే ఇప్పుడు జనరల్గా చాలామంది ఏమంటారు, మనం ఎంత చెప్పినా కూడా మీరు బాగానే చెప్తారండి, మీరు ఒక రెండు మూడు బుల్స్ మెయింటైన్ చేస్తారు, మరి మేము మెయింటైన్ చేయాలంటే మాకు వాటికి ఖర్చు అవుతుంది కదా అంటారు. సో రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు నా దగ్గర నలభై బుల్స్ ఉన్నాయి యాక్చువల్గా, నలభై మెయింటైన్ చేస్తాం. అంటే నలభై ఇప్పుడు నేను డొనేషన్ గోశాల పెట్టేసి డొనేషన్లు అడగాలి అన్న లేదు, దానికి సపరేట్ వాళ్ళు ఉన్నారు. నేనేంటి వీటికి ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి. సో తిరిగే టైంలో మేము రైతులతో తిరిగేటప్పుడు అనుకుంది ఇదే, వైఎస్ బుల్స్తోనే చేయాలని ఆరు నెలలు పట్టిందని చెప్పాను కదా. ఆ తర్వాత వచ్చిన తర్వాత బుల్స్ కొనేసాం సంతకి వెళ్ళిపోయి. ఫస్ట్ ఒక ఆవు కోసం వెళ్ళిన వాళ్ళం బుల్స్ కొనుక్కొచ్చేసాం. కొనుక్కొచ్చిన తర్వాత వాటిని ఒక టూ త్రీ మంత్స్ చూస్తూనే ఉన్నాము. గోశాలలో పెట్టాము కొన్నాళ్ళు, తర్వాత ఇక్కడికి తీసుకొచ్చాము. అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని డిసైడ్ అయిన తర్వాత వీటికి పని కల్పించే ప్రాసెస్ ఇదంతా. సో ఎద్దుకి పని క్రియేట్ చేస్తే అండి అది ఎంత గ్రాటిట్యూడ్ చూపిస్తుంది అంటే, అది మీరు వెళ్ళి దాని దగ్గర నుంచి ఉంటే అది four hours five hours work చేసి వచ్చి మిమ్మల్ని నాలుగుతో నాకుతుంది. అది మనకు జనరల్గా ఇప్పుడు మన ఆఫీస్లో ఉన్న బాస్ పని చేయించాడు అనుకోండి, బా ఏంటి ఇల్లు అనుకుంటాం. ఎద్దులు అలా ఉండవు. అవి ఫోర్ ఫైవ్ అవర్స్ వర్క్ చేసాను సరే దాన్ని దాన్ని చూసే వాళ్ళని చూస్తే దగ్గరికి వెళ్ళి నాకేస్తాయి, thanks ఈరోజు పని చేయించాను, దాని ఫేస్లో ఆ గ్రాటిట్యూడ్ కనపడుతుంది మనకి. అంటే ప్రతి రైతు ప్రతి రైతు తను పండించిన పంట తను అమ్ముకోవాలనేది అందరు చెప్తున్న సూత్రమేనండి. అంటే రైతు పండించే దగ్గర ఆగిపోతే డెఫినెట్గా లాసెస్లోనే ఉంటాడు. ఏదో ఒక సంవత్సరం అంటే వేరే రైతులకు పంట పండనప్పుడు పండిన రైతుకి ఎక్కువ లాభాలు వస్తాయి తప్పిస్తే రైతులందరికీ పంట పండితే ఏ రైతు లాభాల్లో ఉండడండి. ఆ పంటని ప్రాసెస్ చేసి దాన్ని అమ్ముకోగలిగిన రోజు మాత్రమే రైతు యాక్చువల్గా ప్రాఫిట్లోకి రాగలుగుతాడు. అండ్ ఇలాంటి సిస్టమ్స్ని రైతు అడాప్ట్ చేసుకోవాలి. రైతు అడాప్ట్ చేసుకొని అంటే లైక్ వాళ్ళకి మేము కూడా హెల్ప్ చేస్తాం, రైతు ఎలా ఈ సిస్టమ్స్ ఎలా అడాప్ట్ చేసుకోవాలన్నది కూడా చెప్తాము. రైతు అడాప్ట్ చేసుకుంటే ఊరిలో ఉన్న కస్టమర్స్ లైక్ ఊరిలో ఉన్న వాళ్ళు బాగుపడతారు హెల్త్ పరంగా, ఆ రైతుకి ప్రాఫిట్ వస్తుంది, అండ్ ఒక ఎద్దును కూడా మనం కాపాడుకోగలిగిన వాళ్ళు అవుతాం అన్నది. సో ఆ ఉద్దేశంతో రైతులకి మేము ఇది చూపించాలి, ప్రతి రైతుని మేము ఎడ్యుకేట్ చేయాలన్న థాట్ ప్రాసెస్తో స్టార్ట్ చేసింది ఇదండి. దీనికి అంటే లైక్ ఇది ఇది ఏదో ఒక గానుగ ఆయిల్ లాగా ఉండిపోకుండా రిఫైన్డ్ ఆయిల్ వాళ్ళు పెట్టారు, చాలామంది మెకనైజ్డ్ ఆయిల్ వాళ్ళు బ్రాండ్స్ పెట్టుకుంటున్నారు, మేము మాత్రం ఎందుకు రన్ చేయకూడదు, ఒక బ్రాండ్ నేమ్తో దీన్ని మార్కెట్లోకి ఎందుకు తీసుకెళ్ళకూడదు అంటే మిషన్తో చేస్తేనే బిజినెస్ కాదండి. మనము ట్రెడిషనల్గా చేసినా కూడా బిజినెస్సే. కాకపోతే ఏంటంటే ఒక మిషన్ మీకు ల్యాక్స్ ఆఫ్ లీటర్స్ ఇస్తే ఇవి కేజెస్లో ఇస్తాయి అంతే. అందరికీ బ్రాండ్ నేమ్స్ ఉన్నాయి. లైక్ రిఫైండ్ ఆయిల్కి బ్రాండ్ నేమ్ ఉంది, హెల్త్ చెడగొట్టే ప్రతి ప్రోడక్ట్కి కూడా బ్రాండ్ నేమ్ ఉంది. హెల్త్ బాగు చేసే ప్రోడక్ట్కి ఎందుకు ఉండకూడదు అన్న థాట్ ప్రాసెస్ చేసి మేము పెట్టిన పేరు లిటిల్ ఫార్మర్ అండి. అంటే like it is for the farmer community కాబట్టి, అండ్ ఆల్సో this ఇది స్టార్ట్ చేసింది కూడా మన ఆరోగ్యం ఎటు హాఫ్ ఆఫ్ పోయింది, మన పేరెంట్స్ ఆరోగ్యం ఎటు పోయింది, మనది కూడా హాఫ్ ఆఫ్ పోయింది. బట్ ఇప్పుడు రాబోయే upcoming generations, little ones at your home, వాళ్ళ కోసము ఒక యజ్ఞంలా చేయాలి అని డిసైడ్ అయిన తర్వాత పెట్టిన పేరు లిటిల్ ఫార్మర్ అండి. సో ఈ బ్రాండ్తో మేము ఆయిల్ని మార్కెట్లోకి తీసుకురాబోతున్నాం. సో మన దగ్గర పర్ డే వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ దాకా తీయొచ్చు అండి. అంటే మనం వేసే వెరైటీని బట్టి నువ్వులు వేస్తే ఒక రకమైన కెపాసిటీ వస్తుంది, పల్లి వేస్తే ఒక రకంగా వస్తుంది. మనం ఏం చేస్తామంటే based on the requirement run చేస్తూ ఉంటాం గానుగులు. సో అక్కడ తీసుకొచ్చిన గానుగులు ఇక్కడ మనం స్టోర్ చేస్తామండి. ఇంకొక బయట కూడా ఒక ఫైవ్ ఉన్నాయి చూసే ఉంటారు మీరు. అవి ఇప్పుడు రెడీ చేసిన వాటిని స్టోర్ చేయడానికి మొత్తం మన దగ్గర స్టోరేజ్ కెపాసిటీ వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ లీటర్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు. మనకి రిక్వైర్మెంట్ ఉంటే వచ్చిన ఆర్డర్ని బట్టి ఇలా ప్యాక్ చేసి పంపిస్తూ ఉంటామండి కస్టమర్స్కి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, లైక్ వేరే స్టేట్స్ నుంచి కాల్ చేసినా కూడా పంపిస్తున్నాము. జస్ట్ రీసెంట్గానే స్టార్ట్ చేసాం సేల్స్ కూడా. మొన్నటిదాకా లోకల్ వాళ్ళు తీసుకెళ్ళి ఇప్పుడు బయట కూడా పంపిస్తున్నాము. ఆయిల్ మీరు చూడొచ్చు ఒకసారి క్వాలిటీ. ట్యాంక్స్ కూడా అండి ఎస్ఎస్ త్రీ జీరో ఫోర్ అంటారు, అంటే ఫుడ్ గ్రేడ్ స్టీల్ అండి అవన్నీ. సో వాటిలో యాక్చువల్గా ఫుడ్ గ్రేడ్ అయితే త్రీ జీరో ఫోరే వాడతారు, అది ఎక్కువగా కాస్ట్లీ కూడా స్టీల్ వచ్చేసి. అండ్ కెపాసిటీ వచ్చేసి టూ హండ్రెడ్ లీటర్స్ పడుతుందండి అది ఒక్కొక్కటి. అండ్ మనం ఏం చేస్తామంటే అండి, ఇక్కడ లోకల్ వాళ్ళు అయితేనేమో వాళ్ళు స్టీల్ క్యాన్స్లో ఆయిల్ తీసుకెళ్తున్నారు వచ్చేసి. బయట వాళ్ళు అడిగితే కొన్నిసార్లు మనము గాజు బాటిల్లో పంపిస్తే బ్రేకేజెస్ ఎక్కువ వస్తున్నాయి. ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ బ్రేకేజ్ ఉంటుంది. కస్టమర్కి రీచ్ అయ్యే లోపలనే పగిలిపోతుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ మన హ్యాండ్లో ఉండదు కదా, వాళ్ళు ఎలా పడితే అలా హ్యాండిల్ చేస్తున్నారు బాటిల్స్ కూడా. మనం ఎంత ప్యాక్ చేసినా కూడా అది పగిలిపోతూ ఉన్నాయి, థర్టీ పర్సెంట్ బ్రేకేజ్ వస్తుంది. అంటే గ్లాస్ వాడాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాము. ఇప్పుడు స్టీల్ తెప్పిస్తున్నాము. బట్ స్టీల్ది ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది అండ్ అలాగే దానికి షిప్పింగ్ కాస్ట్ కూడా ఎక్కువ వస్తుంది స్టీల్కి. అండ్ గ్లాస్ కూడా షిప్పింగ్ కాస్ట్ ఎక్కువ, హ్యాండ్లింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇక తప్పని పరిస్థితుల్లో ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ది బాటిల్, పెట్ బాటిల్స్ వాడుతున్నాము. కస్టమర్స్కి చెప్తున్నాం, ఇవి వచ్చిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఆయిల్ క్యాన్స్ ఉంటే షిఫ్ట్ చేసుకోండి, ఇవి బయట మీరు పడేసుకోవచ్చు, లేదంటే రీసైక్లింగ్కి ఇవ్వచ్చు అని చెప్తున్నాము. అంటే ఇది it's only for shipping purpose అంతే. మా దగ్గర ఆర్డర్ వచ్చేదాకా మొత్తం కంప్లీట్గా స్టీల్ క్యాన్స్లోనే ఆయిల్ ఉంటుంది. ఒక వన్ అవర్ టూ డేస్ మీకు పంపించే ముందు మాత్రం దీన్ని ప్యాక్ చేసి పంపిస్తాము. కస్టమర్కి నోటిఫై చేస్తున్నాం, ఇలా వస్తుందండి మీరు ఆయిల్ షిఫ్ట్ చేసుకోండి వెంటనే అని చెప్పేసి. అంటే గాజు వాడుతున్నాము, స్టీల్ కూడా కస్టమర్స్కి చెప్తున్నాం. కస్టమర్ కనుక బేర్ చేస్తే అది కాస్ట్ ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము ఇచ్చే ప్రైస్ కంటే కూడా మీకు స్టీల్ వచ్చేసి ఫైవ్ లీటర్ టిన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
దానివల్ల మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువ ఉంటున్నాయి. సో అది కస్టమర్ ఓకే మాకు స్టీల్లో పంపించండి అంటే స్టీల్లో పంపిస్తున్నాము, లేదండి బాటిల్లో పంపించండి అంటే బాటిల్లో పంపిస్తున్నాం. కస్టమర్కి ఆప్షన్ ఇస్తున్నామండి. బట్ గ్లాస్ అనేది కూడా ఆప్షన్ ఇచ్చాము మొన్నటిదాకా, కానీ అది కస్టమర్కి బర్డెన్ అయిపోతుంది, మాకు బర్డెన్ అయిపోతుంది. థర్టీ పర్సెంట్ బ్రేకేజెస్ అంటే అది will never be నేను కస్టమర్కి రీచ్ అవ్వట్లేదు యాక్చువల్గా. అంటే మళ్ళీ మేము కస్టమర్కి మళ్ళీ ఒక ఫైవ్ డేస్ టైం పడుతుంది, మళ్ళీ మేము పంపించడం, మళ్ళీ అది ఒకసారి ఒకసారి అయితే ఒక కస్టమర్ రెండు సార్లు బ్రేక్ అయింది. సో దానికోసం ఏం చేస్తామంటే ఇలా షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. అండ్ చెప్తున్నాము కస్టమర్స్కి, మీరు వచ్చిన వెంటనే మీరు ఆయిల్ క్యాన్లోకి టిన్స్లోకి షిఫ్ట్ చేసుకోండి ఆయిల్ అని చెప్పేసి చెప్తున్నాను.